హాయ్ ఫ్రెండ్స్, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటంటే మా హస్బెండ్ మార్నింగ్ అవి తీసుకొచ్చిన అనమాట వెజిటేబుల్స్ కొన్ని మార్కెట్ నుంచి. పక్కన మార్కెట్ జరుగుతుందంటే వెళ్ళి తీసుకొని అయితే వచ్చిండు. బెండకాయలు, అలానే గోరుచిక్కుడుకాయలు, కాకరకాయలు, ములక్కాయలు, ఇంకా దొండకాయలు అయితే తీసుకొచ్చిండు అనమాట. అట్లనే దోసకాయలు ఇవైతే తీసుకొని అయితే వచ్చిండు. అవి ఫ్రిడ్జ్లో పెడదామనేసి తీసిన అనమాట. ఈవినింగ్ టైంలో తీసిన, 4 అయింది ఆ టైంలో తీసిన. మా పాప ఏమో నేను సెల్ఫీ స్టిక్ పెట్టుకొని వీడియో తీస్తుంటే మా పాపకంట సెల్ఫీ స్టిక్ కావాలంట, దానికోసం ఏడుస్తూ ఉంది మా పాప. వీడియో తీయనియట్లేదు అనమాట. చేస్తూ ఉంటే వీడియో తీస్తే ఇట్లుంటుంది అనమాట. ఇక పాప చూడండి ఎట్లా ఏడుతుందో, పక్కనే కూర్చోబెట్టుకున్నా. ఇంకా అట్లనే ఇవి వచ్చేసి బగారా వండుతారు కదా, అవి అయితే తీసుకొచ్చిండు అనమాట. రెండు మా పాపకి ఇస్తే ఇక ఆడుకుంటా ఉన్నదనమాట. మా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనేసి అయితే నేనైతే ఫ్రిడ్జ్లోనైతే పెడుతున్నా. ఫ్రిడ్జ్ అయితే ఖాళీగా లేదనమాట. అంటే మొన్న మేము ఇంటి దగ్గర నుంచి వచ్చిన రోజు ఏమైందంటే పచ్చళ్ళు తీసుకొచ్చినాం, మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, అట్లనే చింతపండు అయితే తీసుకొని వచ్చినాం అనమాట. అవి ఇక పైన వరకు పట్టేసినాయి, కింద ఇక వెజిటేబుల్స్ వేసుకోవడానికి కొంచెం ప్లేస్ ఉందనమాట. ఇంకా అందులోనైతే నేనైతే వేస్తున్నాను. అందులో బుడంకాయలు ఉన్నాయన్నమాట. కొన్ని బుడంకాయలు ఉంటే అవి అయితే తీసి ఇక మొత్తం క్లీన్ చేసినాను అనమాట. అంటే కొంచెం అందులో ఆకులు ఉంటే అవి ఇవి బయట అయితే పోసేసిన తీసి ఇక అన్నీ అందులోనైతే పెట్టుకున్నాను. ఆల్రెడీ అన్నిటికి కవర్ వచ్చేసింది కదా, ఇంకా అట్లనే నేనైతే స్టోర్ చేసిన అనమాట. అవి ఒక 3-4 డేస్ వస్తాయేమో మాకు ఆ వెజిటేబుల్స్ అయితే, ఎక్కువ రోజులు అయితే రావు. అవైతే ఇంకా అందులోనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. నా వీడియోలు అయితే వైరల్ అవ్వట్లేదండి కొంచెం కూడా. ప్లీజ్ అంటే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అట్లనే కామెంట్ కూడా పెట్టండి ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అనేది, ప్లీజ్ అండి. ఇంతకుముందు వెళ్ళినట్టయితే ఇప్పుడైతే వెళ్ళట్లేదు అనమాట వీడియోస్ అయితే. నా రిక్వెస్ట్ అనమాట ఇదైతే. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఇంట్లో ఉండే తీస్తుంది కానీ మా వీడియోలు మాకు ఎందుకు లైక్స్ ఎందుకు ఇవ్వాలి, లైక్ ఎందుకు చేయాలి అని అయితే అనుకోకండి. ఇంట్లో ఉండి తీసిన వీడియోలు తీసినట్టే కదండి, మీరే చెప్పండి. ఇక్కడ నుండి తీసిన అంటే నా వీడియోస్ అంటే ఇంకా ఫ్యామిలీ వస్తాయి అన్నమాట, ఏమైతే రావు. నేను బయటికి వెళ్ళి అయితే ఏం తీయలేను, పెట్టలేను అనమాట. ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు పిల్లలతోటి మా ఫ్యామిలీని చూసుకోవడమే నాకు ఇక్కడైతే సరిపోతుంది. బయటికి వెళ్ళినప్పుడు కూడా ఏమైనా తీయాలన్నా కూడా వీలు పడదనమాట, నాకు తీయలేను. ఇంట్లో ఉండి ఇలా నాలాగా బయటికి వెళ్ళి ఏదో పని చేయలేక ఇంట్లో ఉన్న వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఎవరైనా వైరల్ అవ్వడానికి వీడియోస్ అయినా ఏవైనా మీ సపోర్ట్ అనేది ఉండాలి కదండి. మీ సపోర్ట్ లేకపోతే మేము వీడియోస్ అయితే చేయలేం కదా. ఇంట్లో ఉండి చేస్తుంది కదా అనేసి అయితే మీరైతే అనుకోకండి. ఏమో ఫ్యూచర్లో ఎక్కడైనా వెళ్తే ఒకవేళ అయితే తీస్తాను అనమాట. అంటే నేను ఇంకేమైనా చేయాలనుకుంటున్నాను, పిల్లలతోటే ఉంటున్నా కాబట్టి ఇప్పుడు నాకు నేను బయటికి వెళ్ళి తీసే అంత నేనైతే లేదనమాట నాకు. వాళ్ళు ఒకవేళ స్కూల్కి వెళ్తే నేను ఏదైనా పని ఏదో ఒకటి ఉంటుంది కదా, వర్క్ అయితే చేసుకోవాలి కదా. ఇప్పుడైతే ఇంట్లోనైతే కూర్చొని అయితే ఉన్నాను కదండి. అదే.